ఈయన ఎవరి కోసం పనిచేస్తుండు revanth reddy? ये आदमी किसके लिए काम कर रहा? ये मोदी के रास्ते पे जा रहा या राहुल गांधी के रास्ते पे जा रहा? ये आप गौर करो. నేను ఇవాళ చెప్తే మీకు ఎక్కువ చెప్తుండేమో అనిపిస్తుంది, కానీ రాసి పెట్టుకోండి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో కూడా తప్పకుండా రాజకీయంగా చాలా మార్పులు జరుగుతాయి. అందులో ముఖ్యమైన మార్పు అందులో ముఖ్యమైన మార్పు అతిపెద్ద మార్పు ఏంటంటే నెంబర్ వన్ జంపింగ్ స్టార్ ఎవరంటే ఇదే revanth reddy బీజేపీలోకి జంప్ అవుతాడు, గుర్తుపెట్టుకోండి అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వచ్చిన ఒక పచ్చిస్ తీస్ మంది ఎమ్మెల్యేలను తీసుకొని ఎక్కడ కేసులు పెడతారో ఏం చేస్తారో అనే భయంతో ఫస్ట్ జంప్ అయ్యే మనిషే revanth reddy. అందుకే మీరు చూడండి, నిన్నగాక మొన్న ఒకటి ఢిల్లీలో ఒక టీవీ షో పోయిండు. ఆ టీవీ షో ఆప్కి అదాలత్ పోతే అక్కడ కొంతమంది పిల్లల్ని అడిగిండు, మీరందరూ మొదటిసారి ఓటేస్తున్నారు, ఎవరికి ఓటేస్తారని అడిగిండు. అడిగితే వాళ్ళు ఎవరో కొంతమంది పొలగాళ్ళు బీజేపీ వాళ్ళు తెచ్చిపెట్టినట్టున్నారు అన్న పాపం. తెచ్చిపెడితే వాళ్ళు మేము మోడీ కోటేస్తామన్నారు. కాంగ్రెస్ వాడు ముఖ్యమంత్రి, ఆ పిల్లగాడేమో మోడీ కోటేస్తాడు. ఏం చెప్పాలి?